శంకరాచార్య శంకరాచార్య గారు పెద్ద ఎత్తున దమ్మాయిగూడెం, జవహర్ నగర్ కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. దాని పెద్దలు గౌరవనీయులు మన మన వజ్రేష్ అన్న గారు, మన శంకర్ యాదవ్ శంకర్ అన్న గారు, మన మాజీ మేయర్లు, మాజీ పది సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా. యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు. రోజు గంట సేపు పొద్దున సిక్స్ టు సెవెన్ యోగా చేస్తా, సాయంత్రం ముప్పై నిమిషాలు జిమ్ చేస్తా, పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా, మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా. అందుకే పర్ఫెక్ట్ ఉన్నా. ఆరోగ్యం అనేది మన చేతిలోనే ఉంది. మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ. మనం ఏం తిండి తింటామో ఏం చేస్తామో దాని దగ్గర దాని తగ్గట్టే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం. కానీ డబ్బులు ఒక ఒక ఎత్తు, మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు. మనము చాలా మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ ఇప్పుడు వజ్రేశాన్ని చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది. బయట హోటళ్ళల్లో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది. ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం, పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు పూర్వం సంది. ఇప్పుడు కూడా మనం అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది. అందరూ కూడా సిస్టమేటిక్లు ఉన్నారు, అందరు కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు, వాకింగ్ పోతున్నారు, జిమ్ములు పోతున్నారు. జిమ్ములు అయితే ముందు కనిపించకు, ఇప్పుడు అయితే గల్లీకో జిమ్ ఓపెన్ అవుతుంది. యూత్ కూడా బాగా జిమ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చేయాలి, ఇంకా పోవాలి. ప్రపంచ ఇవాళ యోగా దినము ప్రపంచంలో వందల దేశాలలో ఈరోజు యోగా చేస్తున్నారు. లక్షల మంది, కోట్ల మంది ఈరోజు యోగా చేస్తున్నారు. మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ యోగా డే. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. జర ప్రెస్ మిత్రులు కూడా మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు ఎండల వానల. అందరం కూడా యోగా చేసి పర్ఫెక్ట్గా మన ఆరోగ్యాన్ని కలుపుకోవాలని కోరుతున్నాం. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.